Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి గుంటూరు సిటీకి మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా పదమూడు కిలోమీటర్ల దూరంలో Guntur to Sattenapalli main road నుంచి కిలోమీటర్ దూరంలో, అంటే లోపలికి నల్లపాడు ఊళ్ళోకి అయితే వెళ్లాల్సి ఉంటుందన్నమాట. ఈ గుంటూరు టు సత్తెనపల్లి రోడ్డు వైపు నుంచి వెళ్ళి నల్లపాడు లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఈ లోపలికి కిలోమీటర్ లోపలికి వెళ్లాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి రెండు వేల నూట తొంభై ఏడు గజాల ల్యాండ్ సేల్కి వచ్చింది. అంటే నలభై ఐదు పాయింట్ రెండు సెంట్ల ల్యాండ్ అనమాట. నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. గజాల లెక్కను చూసుకుంటే మనకి గజం వచ్చేసరికల్లా ఎనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు ఉందండి. అంటే సెంట్ వచ్చేసరికల్లా మనకి సుమారుగా నాలుగు లక్షల రెండు వేల రూపాయల చొప్పున పడుతుంది. మొత్తంగా చూసుకుంటే కనుక గుట్టపరంగా ఒక కోటి ఎనభై రెండు లక్షల రూపాయల చొప్పున బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది మంచి ఆఫర్ సేల్ అని చెప్పుకోవచ్చు. ఇండస్ట్రీ గోడౌన్స్ పెట్టుకోవడానికి కానీ, లేదంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్గా తీసుకోవడానికి కానీ, ప్లాట్స్గా డివైడ్ చేయడానికి కానీ, ఏదైనా అపార్ట్మెంట్స్గా కట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ప్రాపర్టీ అనేది మనకి నల్లపాడు ప్రైమ్ ఏరియాలో వస్తుందండి. సో చూస్తున్నారు కదా, మనకి రోడ్డు కూడా ఉంది, నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. సో నచ్చితే తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుంటూరు, విజయవాడ, అమరావతి రాజధాని ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా open lands, apartment flats, individual houses, commercial, semi commercial, rental properties ఈ విధంగా తక్కువ బడ్జెట్, ఎక్కువ బడ్జెట్ అన్ని రకాల ప్రాపర్టీస్, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఉంటాయండి. సో తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మేము మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని రీల్స్గా అప్లోడ్ చేస్తున్నాం. సో వాటిని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.